రెండున్నర గంటల సినిమాలో ఒక్క డైలాగ్ హిట్ అవుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి ఒక్క పాట హిట్ అవుతూ ఉంటుంది. అది మొత్తం సినిమా సినిమాను ఒక ఊపు ఊపేస్తూ ఉంటుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే ప్రసంగంలో ఎంతసేపు మాట్లాడినా ఏదో ఒక డైలాగు హిట్ అవుతుంది. అప్పుడు ఆయన అన్న ఒకప్పుడు వాడిన దుష్ట చతుష్టయం అనే పదం కానీ, మారీచులు అనే పదం కానీ, దత్తపుత్రుడు అని Pawan కళ్యాణ్ గారిని పిలిచే విధానం కానీ, ఇలా ఇలాగే తాజాగా ఆయన Chandrababu నాయుడు గారిని ఉద్దేశించి ఆయన అరుంధతి సినిమాలో ఒక డైలాగు గుర్తు చేస్తూ అందులో పశుపతి ఉంటాడు, ఈయన పసుపుపతి అన్నాడు. అంటే ఇక్కడ ఈ పసుపుపతి అంటే ఏంటి అని ఆలోచిస్తే ఇది అలాగని పశుపతి అంటే ఓకే, అతను పశుపతి అంటే ఒక దుర్మార్గమైన క్యారెక్టర్ కాబట్టి పశుపతి, పశువు అంటే పశువులా ప్రవర్తిస్తాడు వాడు అనేది అక్కడ ఆ సినిమాలో ఆ క్యారెక్టర్కి పెట్టిన పేరు. అయితే ఇక్కడ ఈయన అన్నది పసుపుపతి. పసుపుపతి అంటే ఆయన పసుపు పార్టీ కాబట్టి, ఆయన రంగు పసుపు కాబట్టి పతి, అందులో పెద్ద బూత్ ఏం లేదు. అందుకే దాని మీద ఇమీడియట్గా రియాక్ట్ అయిపోయి తెలుగుదేశం పార్టీ ఇందులో ఏదో పెద్ద బూత్ తిట్టేశారు అని చెప్పడానికి కూడా ఏమీ లేదు. ఒక రకంగా పసుపుపతి అన్నారు అంటే పసుపుపతి అర్థం ఏంటి, లేదంటే పశుపతితో పోల్చారు కాబట్టి దాన్ని విమర్శ అనుకోవాలా, పసుపుపతి అనే పదం పెద్ద బూతు కాదు కాబట్టి అది పొగడతాను అనుకోవాలా, అది అర్థం కాలేదు. అంటే ఓకే, జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం అయితే అరుంధతి సినిమాలో విలన్లా అంటాడు అని చెప్పడానికి ఆ పశుపతిని పసుపుపతి అనేశారు. కానీ వర్డింగ్ రైమింగ్ ప్రకారం చూస్తే పసుపతి అనే పదం విడిగా చూస్తే అది పెద్ద బూత్ ఏం కాదు, పసుపుకు ఆయన పతి అంతే, దాని దాని ప్రకారం చూసుకోండి, అంతే పెద్ద బూతే ఉంది. ఇప్పుడు అదే అర్థం కావట్లేదు, పొగిడినట్ట తిట్టినట్ట జగన్మోహన్ రెడ్డి గారు, లేదంటే ఆయనకి ఇచ్చిన స్క్రిప్ట్ రాసి అది, ఎందుకంటే అది జగన్మోహన్ రెడ్డి గారు నోట్లోంచి వస్తాయని అనుకో, ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు స్క్రిప్ట్ రైటర్ ఉంటారు, ఖచ్చితంగా అక్కడ పిఆర్ఓలు అది ఉంటారు కాబట్టి వాళ్ళ నుంచి వస్తాయి. అక్కడ రాసిన వ్యక్తి దాని అర్థాన్ని సరిగ్గా గమనించలేకపోయి ఒక ఇప్పుడు ఆయన ఏదైతే చెప్పారో అందులో విలన్ని ఉద్దేశించి చెప్పారేమో. ఇంతకుముందు ఆ సినిమా వచ్చిన కొత్తలో ఒక ఎఫ్ఎంలో వచ్చేది పశుపతికి క్యారెక్టర్ పశువుల పత్తి అని మంచి కామెడీగా ఉండేది. అలా ఉన్నా ఏదో ఉండేది తప్ప పశువుల పత్తి, ఇది పసుపు పత్తి అంటే ఇందులో పెద్ద తప్పేం లేదు. కాకపోతే ఆ డైలాగ్ అయితే ఇప్పుడు బాగా హైలైట్ అయిపోయింది సోషల్ మీడియాలో. ఇప్పుడు అందరూ ఆయన పసుపు పత్తి పసుపు పత్తి అంటున్నారు, కానీ అందులో ఎక్కడ తిట్టినట్టు విమర్శించినట్టు ఏం కనిపించట్లేదు, అదొక బిరుదులాగే ఉంది.